గొప్పవాడి గొప్పతనం. రాసినవారు వసుంధర గారు. విశాల దేశంలోని రూపవర్మ గ్రామంలో ఎందరో గొప్పవారుండేవారని చెప్పుకునేవారు. అక్కడ ఎందరో సంగీత విద్వాంసులు, మహానటులు, మహాకవులు, శిల్పులు ఉండేవారు. వాళ్లు పేదసాదల కోసం తాము సంపాదించిన ధనమంతా ఉపయోగించేవారట. విశాలదేశపు రాజు విజయసేనుడు రూపవర గ్రామంలోని గొప్పవాళ్లను గురించి విని ఆ ఊళ్ళో అందరిలోకి గొప్పవాడెవరో తెలుసుకుని రమ్మని తన మంత్రిని, సైన్యాధిపతిని, పురోహితుణ్ణి, కోశాధికారిని, మరికొందరు ఇతరులను పంపాడు. అందరిలోకి గొప్పవాడెవరో ఎవరూ చెప్పలేకపోయారు. చివరకు రాజు మారువేషంలో తానే స్వయంగా వెళ్ళివచ్చి తాను కూడా తన అనుమానాన్ని తీర్చుకోలేకపోయాడు. ఇలా ఉండగా చిరంజీవి అనే మహాజ్ఞాని ఆ దేశం వచ్చాడు. రాజు చిరంజీవిని తన సన్నిధికి పిలిపించుకొని ఆయన నుంచి ఎన్నో విశేషాలు విని తనను బాధిస్తున్న సమస్య గురించి చెప్పాడు. రూపవర గ్రామంలో అందరికన్నా గొప్పవాడు ఎవరో తెలుసుకుని వస్తానని చిరంజీవి ఆ గ్రామానికి వెళ్ళాడు. మాధవయ్య అనేవాడు చిరంజీవికి ఊరి పొలిమేరలోనే ఎదురుపడి, మీరు మా ఊళ్ళో గల గొప్పవాళ్లను చూడటానికి వస్తున్నారా? ఒక్కొక్క గొప్పవాణ్ణి చూపించటానికి ఒక్కొక్క బంగారు కాసు తీసుకుంటాను. సమ్మతమైతే నా వెంట రావచ్చు అన్నాడు. ఈ విషయం రాజు ద్వారా ముందే విని ఉండటం వల్ల చిరంజీవి ఆశ్చర్యపడలేదు. మాధవయ్య ఒక్కరోజులోనే చిరంజీవికి 60 మంది గొప్పవాళ్లను పరిచయం చేసి 60 బంగారు కాసులు సంపాదించుకున్నాడు. చిరంజీవి తాను చూసిన గొప్పవాళ్లను చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు. వాళ్లు ఆయనతో తాము చేసిన గొప్ప పనులను గురించి చెప్పుకున్నారు. దేశంలో ఆర్థికంగా ఇబ్బంది పడేవారికి వారి నుంచి ధన సహాయం అందుతున్నది. రేపు ఇంకా చాలామందిని చూపిస్తాను అన్నాడు మాధవయ్య. అంతా బాగానే ఉంది, కాని ఇంత గొప్పవాళ్లున్న గ్రామంలో బంగారు కాసు వసూలు చేసే నీలాంటి వాళ్లు కూడా ఉండటం నాకు విచారం కలిగిస్తున్నది అన్నాడు చిరంజీవి. మాధవయ్య వెంటనే తాను తీసుకున్న డబ్బు చిరంజీవికి ఇచ్చేసి, మీరు బాధపడుతూ ఇచ్చినట్టయితే నాకిది వద్దు, మీకు బాధ లేకుండా ఇయ్యగలిగినంతే ఇయ్యండి అన్నాడు. చిరంజీవి ఆశ్చర్యంగా, బాగానే ఉన్నది నీ వరస, ఈ డబ్బేం చేసుకుంటావ్ అని అడిగాడు. అదంతా మీకెందుకు బాబూ, చెబితే మీరేమైనా అరుస్తారా తీరుస్తారా అన్నాడు మాధవయ్య. ఆర్చగలను, తీర్చగలను, అన్నీ చేయగలను, సంగతేమిటో చెప్పు అన్నాడు చిరంజీవి. అయితే నాతో రండి అని మాధవయ్య చిరంజీవిని ఊరికి దూరంగా తీసుకుపోయాడు. అక్కడ కొన్ని గుడిసెలున్నాయి. అందులో చాలా హీనంగా బతుకుతున్న మనుషులున్నారు. ఎవరు వీళ్ళు అని చిరంజీవి మాధవయ్యను అడిగాడు. 25 ఏళ్ల క్రితం మా ఊరికి ఏమంత పేరు లేదు. అప్పుడొక సన్యాసి ఇక్కడికి వస్తే ఈ మనుషులు ఆయనను పనికట్టుకుని అవమానించారు. వీళ్ల బ్రతుకులు నికృష్టమైపోవాలని, ఎవరు వీళ్లని ఆదరిస్తే వాళ్లు సర్వనాశనం కావాలని సన్యాసి వీళ్లను శపించాడు. ఊరి వాళ్లు భయపడి వేడుకోగా ఎవరైనా ఊరు వదిలిపెట్టకుండా బంగారు కాసులు సంపాదించి వీళ్లకు మనిషికి 1000 చొప్పున ఇయ్యగలిగితే వీళ్లు మళ్లీ సుఖంగా జీవించగలుగుతారు అన్నాడు సన్యాసి.
మీరే చెప్పండి, ఎన్ని బంగారు కాసులుంటే మనిషికి 1000 చొప్పున పోగవుతాయి అన్నాడు మాధవయ్య. వీళ్లకు సహాయం చేసి సర్వనాశనమైపోతావని నీకు భయం లేదా అని చిరంజీవి అతన్ని అడిగాడు. అందుకే నేను పెళ్లి మానేశాను. రాత్రి ఏ చెట్టు కిందనో పడుకుంటాను. సర్వనాశనం కావటానికి నాకేమున్నది? ఇప్పటికీ నా సంపాదనతో 5గురికి సుఖజీవనం కలిగించాను. ఇంకా ఎందరికీ కలిగించగలనో చూస్తాను అన్నాడు మాధవయ్య. చిరంజీవి ఆ గ్రామంలో ఇంకా ఒక్క క్షణం కూడా ఉండలేదు. ఆయన విజయసేనుడి దగ్గరకు తిరిగి వచ్చి తన అనుభవమంతా చెప్పి, మీరు తక్షణం మాధవయ్యకు అవసరమైన డబ్బు పంపండి. ఆ గ్రామంలో అందరికన్నా అతడే గొప్పవాడని నా అభిప్రాయం అన్నాడు. దీనజనోద్ధరణ చేస్తున్నాడనేనా అని విజయసేనుడు అడిగాడు. కాదు, గొప్పవాడి గొప్పతనం తాను కూడా గొప్పవాడినని తన నోటితో అనకుండా ఇతరుల నోట అనిపించుకోవటంలోనే ఉన్నది. ఊరందరి గొప్పతనాన్ని పొగుడుతూ మాధవయ్య ఓ మహాకార్యం కోసం శ్రమిస్తూ ఉంటే అతని గొప్పతనాన్ని గుర్తించని ఆ గ్రామవాసులు మాధవయ్య కన్నా గొప్పవారు ఎలా అవుతారు అన్నాడు చిరంజీవి. చిరంజీవి సమాధానానికి రాజు చాలా సంతోషించి ఆయనను ఘనంగా సత్కరించాడు. చెడ్డవాడి గొప్పతనం. రాసినవారు వసుంధరాగారు. గోపాలయ్య కొడుకు గోవిందయ్యకు 20 ఏళ్లు మీద పడినా బుద్ధి కొంచెం కూడా రాలేదు. వాడు ఒక్క మంచి పని చేసేవాడు కాదు. వాణ్ణి ఎలా మార్చాలో తెలియక గోపాలయ్య సతమతమవుతున్న సమయంలో ఆ గ్రామానికి చిరంజీవి వచ్చాడు. ఆయన ఎలాంటి వారికైనా వివేకం కలిగించగలడని విని గోపాలయ్య ఆయనను తన ఇంటికి ఆహ్వానించి తన కొడుకు సంగతి చెప్పుకుని బాధపడ్డాడు. చిరంజీవి గోవిందయ్యను పిలిపించి వాడి వంక కొద్ది క్షణాలు తీక్షణంగా చూసి, అనవసరంగా ఎందుకు బాధపడతావు గోపాలయ్య? నీ కొడుకు చెడ్డ పనులు చేస్తేనే మంచికంటే చెడు చేయటమే ఎంతో కష్టం. కష్టమైన పనిచేసేవాడు ఎప్పటికైనా బాగుపడతాడు అన్నాడు. గోవిందయ్య తండ్రి వంక నిరసనగా చూసి అదోలా నవ్వి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. గోపాలయ్య నిరాశ చెంది, మీరేదో మా వాణ్ణి దారిలో పెడతారనుకుంటే ఇలా చేశారేమిటి? వాడింకేం బాగుపడతాడు అన్నాడు. అయితే నువ్వు నా మాటల్నే శంకిస్తున్నావన్నమాట అన్నాడు చిరంజీవి కోపంగా. లేకపోతే తమ పోటీ పెద్దలనవలసిన మాటలేనా అవి? మంచి అనిపించుకోవటం కష్టం కాని చెడు అనిపించుకోవటానికి కష్టం పట్టదు అన్నాడు గోపాలయ్య. ఊరికే అనగానే సరికాదు. నాకు నీ అబ్బాయికి కూడా ఈ మాట రుజువు చేసి నిరూపించాలి అన్నాడు చిరంజీవి. గోపాలయ్య తన కొడుకును మళ్లీ పిలిపించాడు. చిరంజీవి తన పక్షమని తెలియగానే ఈ దెబ్బతో తండ్రి చేత మాటలు పడే బాధ శాశ్వతంగా వదిలించుకోవచ్చని గోవిందయ్య తండ్రి చెప్పినట్టు చేయటానికి ఒప్పుకున్నాడు. ముగ్గురూ కలిసి ఊళ్ళోని మోతుబరి రామయ్య ఇంటికి వెళ్లారు. రామయ్య తన అనుభవాన్ని వారికి చెప్పాడు. ఆయన తన పనివాళ్లందరినీ ఎంతో ఆదరంతో చూస్తాడని పేరు తెచ్చుకున్నాడు. అటువంటి వాడు ఒకరోజున ఎందుకో ఒళ్ళు తెలియని కోపం వచ్చి తన పాలేరును చావకొట్టాడు.
ఇలా ఆ ఒక్కసారే జరిగింది. అయినా పనివాళ్లలో ఆయనకు చెడ్డ పేరు వచ్చింది. ఆ తర్వాత ఆయన తమతో ఎంత మంచిగా ఉన్నా పనివాళ్లకు ఆయన పట్ల కలిగిన అభిప్రాయం పోలేదు. ఎన్ని మంచి పనులు చేసినా ఒక్క చెడ్డ పనితో అవన్నీ తుడిచిపెట్టుకుపోతాయి అన్నాడు రామయ్య. గోపాలయ్య తన కొడుకును చిరంజీవిని వెంట పెట్టుకుని ఇలాంటి వాళ్ళు ముగ్గురి వద్దకు వెళ్ళాడు. అందరూ రామయ్య చెప్పినట్టే మంచి పేరు తెచ్చుకోవటం కష్టమని, చెడ్డ పేరు తెచ్చుకోవటం తేలిక అని చెప్పారు. ఇప్పుడేమంటారు అన్నాడు గోపాలయ్య. ఆగు, నా మాటల్లో నిజం కూడా రుజువు చేస్తాను. ఈ ఊళ్ళో జులాయి వెధవగా పేరు పడ్డవాడి ఒకరి పేరు చెప్పు అన్నాడు చిరంజీవి. ఎవడో ఎందుకు, మావాడే ఉన్నాడు. అయితే వాడు మా వెంటే అఘోరించాడు కనుక ఇంకొకడి పేరు చెబుతాను. వాడి పేరు చంద్రయ్య అన్నాడు గోపాలయ్య. ముగ్గురూ కలిసి తాము ముందు చూసిన రామయ్య వగైరాల వద్దకు వెళ్లి చంద్రయ్య గురించి వాళ్ళ అభిప్రాయం అడిగారు. వాడు ఒట్టి వెధవండి, వాడి మొహం చూస్తేనే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి అన్నారు రామయ్య ఇతరులు ఏకగ్రీవంగా. అప్పుడు ముగ్గురు కలిసి చంద్రయ్య దగ్గరకు వెళ్లారు. చిరంజీవి వాడితో, ఊరంతా దుర్మార్గుడంటున్నారు నిన్ను, ఆ విషయం నీకు తెలుసా అన్నాడు. తెలుసు. ఏ వెధవ ఏమనుకుంటే మాత్రం నాకు లెక్కేమిటి అన్నాడు చంద్రయ్య. ముగ్గురు అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు దారిలో ఒక బిచ్చగాడు తగిలాడు. చిరంజీవి వాణ్ణి దగ్గరకు పిలిచి, దున్నపోతులా ఉన్నావు, పనిచేసుకుని బతకలేవు, ఇలా అడుక్కుంటూ తినకపోతే అని అడిగాడు. ఇష్టమైతే బిచ్చం వేయండి, లేకపోతే మానేయండి, అంతేకాని మాటలు మిగలకండి. నేను నా మానాన అడుక్కుంటూ తింటున్నానే కాని చెడ్డ పనులు చేయటం లేదు అన్నాడు బిచ్చగాడు. వాడు వెళ్ళిపోయాక చిరంజీవి నవ్వి, చూశారుగా, బిచ్చగాడు కూడా మాటపడటం లేదు. ఊరంతా తనను దుమ్మెత్తిపోసినా చెడ్డ పనులు చేసేవాడు వాటిని సహించి చెడ్డ పనులు చేసుకుపోగలుగుతున్నాడు. అలాంటి ఓర్పు చెడ్డవాళ్లకు తప్ప సాధ్యపడదు. అందుకే చెడ్డగా ఉండడం కష్టమన్నాను. మానవ జన్మ ఎత్తి మానాభిమానాలు వదిలిపెట్టటం కన్నా కష్టమైన పని ఏమున్నది ఈ లోకంలో అన్నాడు. చిరంజీవి అన్న మాటలలోని వ్యంగ్యం గోపాలయ్యకు అర్థమైంది. గోవిందయ్యకు కూడా ఆ మాటలు సిగ్గు తెప్పించాయి. అతను క్రమంగా తన చెడ్డబుద్ధులు వదిలిపెట్టేశాడు.